నమస్కారం. ఈరోజు ఒక శుభదినం, మంచి రోజుగా మనం భావించవచ్చు. ఎందుకంటే అంతటి చక్కనైనటువంటి సినిమాని సురేష్ కొండేటి గారు చూపించారు మనకి. ఆ, అలాగే మన వీరు మామ గారు ఇక్కడే ఉన్నారంటే అదొక మెరుపు అనమాట. మొత్తానికి ఈ రోజులో గొప్పతనం ఏంటంటే అద్భుతమైనటువంటి సినిమాని మనం చూసాం ఈరోజు. ఎందుకంటే ఒక సెంటిమెంటు, అది నిజంగా ఆయన ఎంత ఆ డైరెక్టర్ గారికి చెప్పాలంటే.
ఫస్ట్ లేడీస్ రండి, ఎవరైనా ఇద్దరు రండి. దా రండి అమ్మా, దా రండి, ఎవరైనా ఇద్దరు రండి. లేడీస్ రండి, ఇద్దరు రండి లేడీస్. అలాగే
వైలెన్స్ ఫ్యామిలీతో చూడడానికి కూడా ఏమి అంత వెళ్ళేలా లేవు సినిమాలు. కానీ ఈ సినిమా మాత్రం సెంటిమెంట్ కూడా ఉంది. కొంచెం ఏంటంటే ఎ- ఎలా ఉంది అంటే నెక్స్ట్ ఏంటి అవుతుంది అన్నది మనకి కొంచెం టెన్షన్గా.
అందరికీ నమస్కారం. నేను ప్రేమిస్తే సినిమా ద్వారా నేను నిర్మాతగా మీ అందరికీ పరిచయం. దాని తర్వాత journey, shopping mall, pizza, Janata hotel, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు, పదిహేను సినిమాలు ఇచ్చాను. ఇది పదహారో సినిమా నాకు నిర్మాతగా. సో ఈ సినిమా నాకు ప్రేమిస్తే జర్నీ ఎంత పేరు తెచ్చిపెట్టాయో అంతకు మించి సినిమా తెస్తుందని ఈ సినిమా తమిళ వర్షన్లు చూసినప్పుడు అనిపించింది. అదే నిజం చేశారనిపిస్తుంది ఇప్పుడు. నిన్ననే నేను హైదరాబాద్లో ప్రీమియర్ షో ఫస్ట్ టైం నిన్న ప్రీమియర్ షో వేసాం. రెండు రోజుల ముందు ధైర్యం చేసాం. నన్ను ఒక పెద్ద ఆయన నా ఇందాక చెన్నై నుంచి మెసేజ్ పంపించారు, వీడియో పంపించారు. నీకు వీడియో పంపిస్తా చూడన్నాడు. ఎందుకంటే మూడు రోజుల ముందు రిస్క్ చేసి నువ్వు వేసావు, నీ ఈ సినిమాని శంకరాభరణంతో పోలుస్తున్నాను. శంకరాభరణం సినిమా కూడా అలాగే ముందు రెండు మూడు రోజుల ముందు వేసి సినిమాని ప్రూవ్ చేసుకున్నారు, అలా నువ్వు ప్రూవ్ చేసుకున్నావని తెలుగు మన సౌత్ ఇండియా ఫిల్మ్ ఛాంబర్ మాజీ అధ్యక్షుడు కాటమూరి ప్రసాద్ గారు పంపించారు వీడియో. అది నేను షాక్ అయ్యా ఇందాకే. సో నిజంగా అలాగా రెస్పాన్స్ నిజంగా నిన్న ప్రీమియర్ షో వేసిన తర్వాత కలిగింది. తర్వాత ఇప్పుడు వైజాగ్ వచ్చిన తర్వాత, వైజాగ్ ఇక్కడ ప్రజలందరూ చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్పందనకి నిజమే అనిపిస్తుంది నిజంగాను. సో ఈ సినిమా మరో బ్లాక్ బస్టర్ మా ఎస్కే పిక్చర్స్ ద్వారా రావటం అది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ సినిమా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది. రియలిస్టిక్గా జరిగిన సంఘటన కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది అనుకుంటున్నాను.
సో హైదరాబాద్ తర్వాత నేను రెండో రోజు ఇక్కడ ఈరోజు ఈ షోలో ఇంత సక్సెస్ఫుల్గా మీ అందరి ఆదరాభిమానులతో ఇంత బ్లాక్ బస్టర్ అవుతున్న నమ్మకంతో నేను ఉన్నాను. సో అలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ సినిమా వైజాగ్కి పంపిణీ చేస్తున్న మా సతీష్ గారు, ఈయన్ని డిస్ట్రిబ్యూటర్గా ఈయన్ని నేనే ఇంట్రొడ్యూస్ చేశానని చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్. సో నా ఫస్ట్ షాపింగ్ మాల్ సినిమా ఈయన డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరం కలిసి ఓ సినిమా కూడా చేయడం జరిగింది. సో ఇలాగా ఈయన డిస్ట్రిబ్యూటర్గా ఎన్నో తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్లు, పుష్ప కానీ ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు ఆయన చేసిన తర్వాత వరుసగా నాలాగే నేను ఒక ఎనభై సినిమాలు చేశాను డిస్ట్రిబ్యూటర్గా, నిర్మాతగా పదహారు సినిమా కానీ డిస్ట్రిబ్యూటర్గా ఒక ఎనభై సినిమాలు చేశాను. సో మీ అందరికీ తెలుసు, పిఆర్ఓగా జర్నలిస్ట్గా అందరికీ తెలుసు. సో మా సతీష్ గారు అప్పటి నుంచి మా రిలేషన్ ఉంది. ఈయన ఈ సినిమా నేను చేస్తానని ఆయన ముందుకు రావటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో నా ఇంట్లో మనిషికి ఈ సినిమా వైజాగ్ నేను ఇవ్వటం జరిగింది అనిపిస్తుంది. సో ఆయన అద్భుతమైన కలెక్షన్స్ మాకు ఇక్కడ ఇక్కడి నుంచి పంపిస్తారని ఆశిస్తున్నాను. సతీష్ గారు మాట్లాడతారు.
అండ్ ఆ తర్వాత ఎన్ని సినిమాల సూపర్ హిట్ నిర్మాతగా మన సురేష్ కొండేటి గారిని ఒక్కసారి సవినీయంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సురేష్ కొండేటి గారు అండ్ శ్రీ గాయత్రి సతీష్ గారు. Let's welcome him with a big round of applause, my dear ladies and gentlemen. Young Tiger N T R Student Number One మూవీని వెస్ట్ గోదావరికి పంపిణీ చేసింది ఆయనే. మరి ఆ తర్వాత సంతోషం అవార్డ్స్ అంటూ మొట్టమొదటి తెలుగు ఫిల్మ్ అవార్డ్స్ ని కూడా ప్రారంభించింది ఆయనే సురేష్ గారు. అండ్ ఇప్పుడు అది సౌత్ ఇండియా సూపర్ అవార్డ్స్ గా మరి ఉంది. అండ్ అంతేకాదు, ఇది పదహారవ సినిమా నిర్మాతగా ఈ రోజు పదహారవ తేదీ లెజెండ్ తో సురేష్ కొండేటి గారితో ఉన్న అనుబంధం అంతా ఇంత కాదు. ఒక్కసారి సురేష్ కొండేటి గారికి గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి ఎవ్రీవన్. కో ప్రొడ్యూసర్ చరణ్ గారిని కూడా సవినీయంగా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. కో ప్రొడ్యూసర్ చరణ్ గారు, the young and dynamic Charan గారు. ఎస్, ఓకే సురేష్ గారు, మరి మీ సినిమా ఎలా ఉంది అని మరి మీరే మరి అడగండి. మన వాళ్ళందరినీ కూడా మరి మీ మాటల కోసం మరి వెయిట్ చేస్తున్నారు. ఎస్,
మీకు ఎలా ఉందమ్మా సినిమా గురించి చెప్పండి. ఎవరైనా మాట్లాడాల్సి వస్తే కొంతమంది లేడీస్ రండి. ఇది లేడీస్కి బాగా ఆకట్టుకున్న సినిమా కాబట్టి ఫస్ట్ లేడీస్ రండి, ఫస్ట్ లేడీస్ రండి, ఎవరైనా ఇద్దరు రండి, రండి అమ్మా.
మనకి ఏంటంటే వైలెన్స్ ఎక్కువ ఉంటున్నాయి సినిమాల్లో. అది మెయిన్ పాయింట్ వైలెన్స్. ఫ్యామిలీతో చూడడానికి కూడా ఏమి అంత వెళ్ళేలా లేవు సినిమాలు. కానీ ఈ సినిమా మాత్రం సెంటిమెంట్ కూడా ఉంది కొంచెం. ఏంటంటే ఎ- ఎలా ఉంది అంటే నెక్స్ట్ ఏంటి అవుతుంది అన్నది మనకి కొంచెం టెన్షన్ గా, అంటే ఏంటి అవుతుంది అన్నది చూస్తున్నాము. చాలా excellent sir.
Okay, next.
ఎందుకంటే సినిమా ఒక కొత్త కాన్సెప్ట్. సార్ ఇక్కడికి వచ్చేద్దాం సార్ మధ్యలో. యా మిడ్
ఓకే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం, మంచి రోజుగా మనం భావించవచ్చు. ఎందుకంటే అంతటి చక్కనైనటువంటి సినిమాని సురేష్ కొండేటి గారు చూపించారు మనకి. అలాగే మన వీరు మామ గారు ఇక్కడ ఉన్నారని అంటే అదొక మెరుపు అనమాట. మొత్తానికి ఈ రోజులో గొప్పతనం ఏంటంటే అద్భుతమైనటువంటి సినిమాని మనం చూసాం ఈరోజు. ఎందుకంటే ఒక సెంటిమెంటు అది నిజంగా ఆయన ఎంత ఆ డైరెక్టర్ గారికి చెప్పాలంటే hats off to the director అండి. ప్రతి ఒక్కరు హీరో అయితే ఎంత చక్కగా కష్టపడి పనిచేశారంటే హీరో హీరోయిన్ ఇద్దరు కూడా వాళ్ళ తాలూకా హావభావాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే నిజంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవి తీరుతుంది తప్పనిసరిగా. కాబట్టి ఈ రోజు ఎలాగైతే హాల్ ఫుల్ అయిపోయిందో ఇంకా వచ్చే రోజులన్నీ కూడా హాల్ ఫుల్ అవుతూ ఈ సురేష్ కొండేటి గారు ఇంకా ఇలాంటి సినిమాలు మరెన్నో తీస్తారని మరీ మరీగా కోరుతున్నాను. ఏ ఏ విజయ
కూడా అందులో కాన్సెప్ట్, because ఎందుకంటే ఆయనకి సినిమాలో అంత డెప్త్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఒక ప్రేమిస్తే చూసినా, అలాగే మీరు ఏ సినిమా చూసినా కూడా అందులో షాపింగ్ మాల్ చూసినప్పుడు ఇవన్నీ సూపర్ హిట్స్. అండ్ ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా, అంటే ఒక తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరు కూడా కళ్ళు నీళ్ళు వస్తాయి తప్పకుండా. ఎందుకంటే మంచి సినిమా, మంచి సినిమా అనమాట. కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంది. అంటే ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ పైన ఉన్న మమకారం ఆ నిమిషం నుంచి ఎలా ఉంటుంది అని చెప్పడమే ఈ సినిమా ఒక ముఖ్యమైన ఉద్దేశం. అండ్ స్క్రీన్ ప్లే కానీ, the way వాళ్ళు వెనక చూస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎక్స్ట్రాడినరీ అని చెప్తున్నాను. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా సురేష్ కొండేటి గారిని మరొక మెట్టు అయితే ఎక్కిస్తుంది. సురేష్ కొండేటి గారు అండ్ సతీష్ గారు సూపర్ సినిమా ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ప్రతి పిల్లలు ఎస్పెషల్లీ ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఉమెన్ అయితే కనుక ఈ సినిమా చూస్తే కళ్ళ కళ్ళంట నీళ్ళు అయితే ఆగవు. And extraordinary movie, it's my baby, super.
Thank you thank you.
ఈ సినిమా మాకు మా బ్యానర్లో రిలీజ్ చేసి మాకు సహకరించిన కొండేటి సురేష్ గారికి చాలా చాలా thanks అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా చాలా బాగుంది ఈ సినిమా. అలాగే వైజాగ్లో లీలామహల్ theatre four K Dolby Atmos మన సంక్రాంతికి వస్తున్న సినిమాతో రెనోవేషన్ చేసి ఓపెన్ చేసాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్కి. మళ్ళీ ఈ థియేటర్లో ఈ సినిమా పడడం చాలా ఆనందంగా ఉందండి. చాలా thanks.